అదే విధంగా ఇచ్చుడి వేతనం ఏదైతే ఉందో పద్దెనిమిది వేల రూపాయలు అందించాలని మిగతా అధికారుల వేదిపులు కావచ్చు అదనపు పనులు అదనపు పనులు చేయించకుండా దాదాపు ఒక పద్దెనిమిది డిమాండ్లతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది ఇది పిలుపులో భాగంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని పిఎస్సీల ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున మనం కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది ఇటు ధర్నా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆశా సోదరి కూడా సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన విప్లాభిన తెలియజేస్తూ మరి ఈరోజు ధర్నా అనేక సార్లు మనకు రావాల్సినటువంటి పెండింగ్ సర్వే బిల్లులు ఇవ్వాలని మరి అదేవిధంగా ఏఎన్సీ స్కూటర్ టార్గెట్ టార్గెట్లు రద్దు చేయాలని ఇక్కడ జిల్లాలో ఎన్నికలకు సంబంధించినటువంటి పల్స్ పోలియోకి సంబంధించినటువంటి మా పంజాబ్ మేర చెప్తా ఉన్నారు జిల్లా కలెక్టర్ గారు కూడా వెంటనే జోక్యం చేసుకొని మరి ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి చర్యలు తీసుకోవాలని చెప్పి హామీ ఇచ్చే వరకు కూడా ఈ ధర్నా కొనసాగుతుంది కాబట్టి ఇటు ధర్నా అధికారులు ఇక్కడికి వచ్చి మనకైన స్పష్టమైనటువంటి హామీ ఇచ్చే వరకు ధర్నా కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి తెలియస్తు అందరూ కూడా ధర్నా వ్యతిరేతను మనం ధర్నాల పనులు తెలియస్తాం ఆశాలకు సంబంధం లేని పనులు ఆశాలతో ఆశాలపై అధికారుల వేధింపులు ఆశాలపై అధికారుల వేధింపులు పద్దెనిమిది వేల రూపాయలు ఆశా వర్కర్లకు రావాల్సిన అన్ని రకాల సర్వేల పెండింగ్ బిల్లులను వెంటనే చాలి ఆశా వర్కర్లకు రావాల్సిన అన్ని రకాల పెండింగ్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస గత ఇరవై సంవత్సరాల నుంచి ఆశా వర్కర్గా చేస్తున్నాము కానీ ఒక్క పని అంటూ సాధించుకోలేకుంటా పోతున్నాము ఎట్టి చాకరీ చేయించుకుంటారు మాకు హామీ ఏ ఇప్పుడు ఇరవై డిమాండ్లు ఉన్నాయి మా ఇరవై డిమాండ్ల మీద హామీ ఇచ్చేంతవరకు మేము ఈ కొనసాగుతామని ధర్నా అని చెప్తున్నాము మెయిన్ మాకేముందో అంటే మాకు పలుచుకొలియా డబ్బులు లేవు ఎప్పుడేసి డబ్బులు లేవు మాకు ప్రమాద బీమా సౌకర్యం లేదు మాకు గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు టీ అనేవి చేసినాం అనేది లెప్పేసేసరి రూపాయి రాలి మరి అన్ని జిల్లాలల్లా పింఛన్లు వస్తున్నాయి ఈ ఉన్నాం ఈ ఉన్నాం ఆరోగ్యం పరిస్థితి సిమించలేక ఊటీలు చేసి ఎత్తు బాగా మేము డబ్బులు పెట్టుకొని పనిచేయించుకుంటున్నాం మరి ఇప్పుడు మా మా అంతు మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు ఆ ప్రభుత్వం ఏం చేస్తలేదు మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోవడానికి సో తెలు చేసి సిక్కుసేటుగానే ఉంది మాకు అప్పటి నుండి ఇప్పటి వరకైనా గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం మాకు ప్రమాద బీమా సౌకర్యం పద్దెనిమిది వేలు మాకు పర్మనెంట్ కావాలి పింఛన్ ప్రతి ఒక్క వితంతు ఆశాకు పింఛన్లు ఏఎన్సీ టార్గెట్ స్పూటమి మాకు మొన్న ఎలక్షన్ల డ్యూటీ పెడితే అంగన్వాడి వాళ్ళకి ఇచ్చిరు ఫుడ్డు పెట్టిరు కనీసం మాకు ఎలక్షన్ల డ్యూటీ డబ్బులు రెండు మూడు సంవత్సరాలైన రూపాయి రాలేదు మేము ఎందుకు ఉండాలి అంటే మెడికల్ వాళ్ళు ఏమంటారు మీరు అక్కడ ఉండాలంటారు ఇట్లా చేసుకుంటా పోతా ఉంటే మాకు ఇంట్లో మా పిల్లలను చదువుకోవటానికి ఇబ్బంది ఉంది మరి ప్రభుత్వం ఎందుకు ఇంత మా మీద మొండి చేస్తుందో మరికి అర్థమైతేలే మరి అయ్యా మరి మేము మీతోటి బిడ్డలమే కదా చెల్లెళ్ళమే కదా మరి ఎందుకు నా రేవంత్ రెడ్డి మీరన్నా అస్తే ఏదన్నా మాకు అది చేస్తారేమో అంటే అది ఇస్తలేదు మరి గత పది సంవత్సరాల నుంచి వాళ్ళేం చేయలేరు మీరన్నా ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఒకటి గుర్తించి దయచేసి మీడియా మిత్రుల వాళ్ళకి చూద్దాం మాట్లాడే మాటలు పైకి పోగాలని కోరుకుంటున్నారు ప్రజల ఆరోగ్యాల సంక్షేమంలో భాగంగా ప్రభుత్వ ఆరోగ్య శాఖలో అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించాలని ప్రధానంగా ఆశా వర్కర్లకు తో అదనపు పనులు చేయించుకుంటూ వాటికి సంబంధించినటువంటి లెప్రసీ పల్స్ పోలియో అదేవిధంగా ఎన్నికల డ్యూటీలు ఇట్లాంటి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న వాటిని వెంటనే అందించాలని అదేవిధంగా ఫిక్స్డ్ వేతనము ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారము ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతున్నా ఫిక్స్డ్ వేతనం అమలు చేయడం లేదు కాబట్టి వెంటనే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనము ఆశా వర్కర్లకు అందించాలని ఆశా వర్కర్లకు సంబంధం లేనటువంటి పనులు ఆశాలతో చేయించకూడదని తదితర డిమాండ్లతో ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటివ్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మరి రాజన్న సిరిసిల్లా జిల్లా కలెక్టరేట్ ముందు ఆశా వర్కర్లందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించేంత వరకు ఇక్కడ బైఠాయించడం జరిగింది మరి ప్రధానంగా మరి ప్రజల ఆరోగ్యాల సంరక్షణ కోసము అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల ఇటు ప్రభుత్వము నిర్లక్ష్యంగా వివరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కేవలము తొమ్మిది వేల పారితోషకాలు మాత్రమే అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో కేవలం తొమ్మిది వేలతో వారి కుటుంబాన్ని పోషి ఎలా పోషించుకుంటారని మేము అడుగుతా ఉన్నాము అధికారంలోకి వచ్చే ముందు పద్దెనిమిది వేల కనీసం ఫిక్స్డ్ వేతనము అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు ఇప్పటివరకు రెండు సంవత్సరాలు అవుతున్నా హామీ చేయకుండా నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా మన రాజన సిరిసిల్లా జిల్లాలో చూసినట్లయితే ఇక్కడ లిప్రసీ సర్వేకి సంబంధించి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల డబ్బులు రావాలి అదేవిధంగా విధంగా పోలేని రెండు వేల సంవత్సరాల డబ్బులు రావాలి మరి ఎన్నికలకు డ్యూటీలకు సంబంధించి ఇక్కడ ప్రజాప్రతినిధి ఎన్నికవుతున్నటువంటి వారికి అనేక సేవలు అందించినటువంటి ఎన్నికల డ్యూటీలను కూడా ఇతర అంగన్వాడీలకు కావచ్చు ఇతర సిబ్బందికి డబ్బులు చెల్లిస్తూ ఆశలకు మాత్రమే చెల్లించకుండా మరి నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఎలక్షన్ డ్యూటీలు ఇట్లాంటి అదనపు పనులు చేయించుకుంటూ వారి పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికైనా వెంటనే జిల్లా వైద్యాధికారి గారు కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆశా వర్కర్ల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి అదేవిధంగా ఫిక్స్డ్ వేతనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే పంపించి వేతనం అదే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభు ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కూడా ఇక్కడ ఆశా వర్కర్ల ఫిక్స్డ్ వేతనం మీద వెంటనే ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సమస్యలు పరిష్కారం కాకుంటే కనుక ఇప్పుడు అధికారులు వచ్చి ఇక్కడ మాకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చే వరకు కూడా పెద్ద ఎత్తున ధర్నా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు తమ న్యాయమైన న్యాయమైన పరిష్కరించాలని కలెక్టర్ ఆఫీసులను ధర్నా చేస్తా ఉన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున కూడా ఆశా వర్గాలు ధర్నా చేయడం జరుగుతుంది వాళ్ళ ధర్నాకు సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు చేస్తా ఉంది అదేవిధంగా వాళ్ళ న్యాయమైన డిమాండ్ ఏవైతే అని మరి వెంటనే పరిష్కరించాలని సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం మరి రాష్ట్రంలో మరి అతి తక్కువ వేతనంతో పనిచేస్తుంది ఎవ్వాలంటే వాళ్ళ ఆశా వర్కర్లు మరి అతి ఎక్కువ పని చేస్తుంది ఎవరంటే ఆశా వర్కర్లే ప్రభుత్వానికి సంబంధించిన ఏ సమ ఏ పని వచ్చినా కూడా మొదటగా ప్రభుత్వాన్ని గుర్తొచ్చేది ఆశా వర్కర్లు అది వాళ్ళకు వాళ్ళకి వాళ్ళకు చెప్పి వాళ్ళతో బలవంతంగా కూడా పనిచేసుకునే పరిస్థితి ప్రభుత్వం కనబడతా ఉంది మరి పని చేయించుకుంటూ మరి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎంతో కొంత వేతనం ఇవ్వాల్సిన ప్రభుత్వ బాధ్యత మరి అది నెరవేర్చకుండా మరి వాళ్ళని వెట్టి చాకరి చేయిస్తా ఉన్న తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆశా వర్కర్లకు సంబంధించిన ఎఫ్టీ సంబంధించి కావచ్చు ఇంకా అన్ని సమస్యలు ఏవైతే వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బకాయిలన్నీ వెంటనే అందజేయాలని ఇక్కడ అధికారులకు అడిగితే మాకు సంబంధం లేదు మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్తా ఉంటారు మరి ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఇక్కడ అధికారులే మరి ఆశా వర్కర్లు నుంచి పనులప్ప చెప్తారు మరి పనులప్ప నా బాధ్యత మరి వాళ్ళకు వేతనాలు చెల్లింపేటప్పుడు బాధ్యత ఎందుకు లేదని సందర్భం మేము అడుగుతా ఉన్నాం కాబట్టి ఏ అధికారులు అయితే పని చెప్తున్నారు ఆ అధికారులే బాధ్యత తీసుకొని మరి వాళ్ళకు వచ్చే వేదనలు ఏవైతే వారి అప్పే చెప్పే బాధ్యత కూడా తీసుకోవాలని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం వెంటనే కలెక్టర్ గారు ఇలా సమస్యలు పరిష్కరించాలి వాళ్ళ వాళ్ళకు సంబంధించిన ఏదైతే అధికారులు వేధింపులు కావచ్చు ఇంకా రకరకాల సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఆశా సమస్యలు పరిష్కరించే విధంగా ఇక్కడ కలెక్టర్ చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం గారు డిమాండ్ చేస్తా ఉన్నాం